హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మా మనవలు మా అమ్మాయి సెలవులకు వచ్చారు, జంతికలు వండమంటున్నారు. ఇదిగోండి 2 కేజీలు బియ్యం పిండి ఆడిచ్చాను. బియ్యం పిండి అన్నమాట. ఇది రేషన్ బియ్యం అయితే బాగా గుల్లగా వస్తాయి. మేము ఎలా చేసుకుంటాం చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి కొంచెం మనం వాము వేసుకుంటాం. వాము వేసుకుంటే జంతికలు బాగుంటాయి. వాము వేసుకోవచ్చు. ఇదిగోండి వాము, నువ్వులు కూడా వేసుకోవచ్చు. వాము వేసాను కదండి, వాము కొంచెం సాల్ట్ వేస్తున్నాను. శరణ్య, నీళ్ళలో సాల్ట్ వేయలేదు కదమ్మా?
వేయలేదు.
ఇదిగోండి సాల్ట్ వేసాను కదా. కారమైనా ఒట్టినా ఇదైనా జంతికలు
ఒట్టినే కారాలు అయ్యి.
కారాలు వద్దా వేసాం కదండి. ఇప్పుడు మనం దీంట్లోకి కొంచెం కాసిన నూనె చూపిస్తాను. ఇది మొత్తం ఇలా ఆన్ చేసే ఇలా కలిపేసుకున్నాను. దీంట్లో కొంచెం ఆయిల్ మరగబెట్టుకున్న ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఇలా రెండు ఇలా వేసుకుని ఇప్పుడు మనం వేడి నీళ్ళు కాసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ వేడి నీళ్ళు కూడా మనం ఇలా కలిపేసుకుని వేడి నీళ్ళు వేసుకుందాం. కాలుతుంది కదా అందుకన్నమాట. పిల్లలు రేపు వెళ్ళిపోతారు. ఈవేళ చేసుకుంటే ఇంకోటి వాటర్ వేస్తున్నాను. వేడి నీళ్ళు బాగా మరగబెట్టుకుని ఇలా వేసుకోవాలన్నమాట. ఇలాగా కొంచెం బాగా మరగబెట్టేసుకుని పక్కన దింపేసుకుని నీళ్ళతో కలుపుకుంటే గుల్లగా వస్తాయి. ఇంక ఇందులో మనం ఏమి వేయక్కర్లొద్దండి. చాలామంది మినప్పిండితోటి శనగపిండి కలుపుకుని వేసుకుంటారు జంతికలు. మనం ఒట్టి బియ్యం పిండితో వండుకుంటే చాలా బాగుంటాయి, గుల్లగా కూడా వస్తాయి. అండి నూనె కాగిపోయింది, జంతికలు వేస్తున్నాను. ఒక జంతిక కింద వేసుకోవచ్చు, మనం 2-3 కింద వేసుకోవచ్చు.
5 సంవత్సరాలు ఉండిపోయారమ్మా. అప్పుడు ఫోన్ చేసి రచ్చగొచ్చింది బయటకు వస్తుంది కదా అర్చకులు. ఇక్కడ నుంచి ఎవరే పట్టేస్తారు కదా.
ఇవి వేగాక మళ్ళీ వేసుకుందాం.
ఇదిగోండి, ఇలా తీసేసుకోవడమే సట్టంతో. చాలా బాగుంటాయండి. ఒట్టి వరిపిండి చాలామంది వండుకోరు, మా అమ్మగారు ఇలాగే వండుకోరు. కొంచెమంది మినపప్పు వేసుకుని ఆడించుకుంటారు, కొంచెమంది ఏమో పుట్నాల పప్పు కొంచెం మిక్సీ చేసుకుని వేసుకుంటారు. వాటికన్నా ఇవి చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒకసారి ఒట్టి బియ్యం పిండి రేషన్ పిండితో వండుకుంటే చాలా బాగుంటాయి, గుల్లగా వస్తాయి. మాకు ఇలాగే అలవాటు. ఇవి కూడా మనం తీసేసుకుందామండి. ఇలా ఎగిపోయి మళ్ళీ చూపిస్తాం. జంతువులు కూడా ఇలా మనం స్టవ్ మీదే తిప్పేసుకోవాలన్న వాటిని కొంతమంది సట్టర్ మీద తిప్పుకుంటారు. జంతికలు కూడా ఒక్కడికే అవ్వదండి. మా అమ్మాయి ఏమో ఉండలు పెడుతుంది, నేను కొంతసేపు తిప్పుతాను, తర్వాత తను తిప్పుతుంది. ఇదిగోండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం. తీసేసుకుంటే ఇంకొక వాయి వేసుకుందాం. నూనె బుడగలు ఇలా రావడం అయిపోతే అయిపోయినట్టే జంతికలు. చూసారా ఎంత తెల్లగా వచ్చినాయో, ఒట్టి వరి బియ్యం పిండి కాబట్టి. ఇది కూడా మనం తీసేసుకుందాం. మళ్ళీ వేసుకుందాం. ఇదిగమ్మా. ఇంకా
ఇది ఇలా
నొక్కు ఖాళీ ఉండాలా? చుట్టూ వేసేస్తున్నామ్మా. ఇది తీస్తాం లేదు, తీసేయాలా?
ఇప్పుడే కదా తీసావు, తీస్తలేదంటావేటి?
మరి చేత్తో పట్టుకుని తీసేయి. ఇక్కడ వీడియో ఉందా నువ్వు?
ఇలా తీసి పక్కన పెట్టింది. మొన్న ఇలా పెట్టాను నేను, ఏమన్నా ఏం చేశాను?
ఇలా మనం వేసేసుకోవచ్చు.
ఇది అయిపోతే
మళ్ళీ చూపిస్తా. వేగిపోయండి, ఇవి కూడా మనం తీసేసుకుందాం.
ఇదిగో ఇది కూడా తీసేసుకుందాం. ఈ పక్కన తీసుకుని మళ్ళీ వేసుకుందాం. ఇది ఒకటి వేసేసాక తీసేసాక ఆ పక్కన
తీసుకెళ్ళి.
ఇంకోటి అక్కర్లేదమ్మా, ఇంకో కూడా వేసేస్తున్నాను. అవి వేగాక చూపిస్తాను. మనం ఇప్పుడు ఇవి కూడా తీసేసుకుందామండి. వేగిపోయాయి. ఇలా పక్కన సట్రం పెట్టుకుని
పరిస్థితి చేజారే
ఇలా తీసేసుకుందాం. నిఖిలు సౌండ్ తగ్గించమమ్మా, అయిపోయింది.
ఇది నువ్వు రాసిన లెటరేనా?
ఏటమ్మా ఇలా అయిపోయింది, తీసేస్తున్నా.
డీమనాలజీ పొజిషన్ గురించి థియరీస్ అన్నీ రాసేవాడు. నువ్వు అబ్సెసివ్గా ఉండేవాడు. నువ్వు చెప్పింది నిజమే. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతున్నాను. ఒక నిమిషం ఆగు. కొన్నిసార్లు చెడు శక్తుల
తీసానండి, అయిపోయి మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి జంతికలు చేసేసాం, చూడండి ఎలా ఉన్నాయో. ఒకసారి వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel కి సపోర్ట్ చేయండి. ఇవి వరిపిండి, ఒట్టి వరిపిండితో జంతికలు చేసాం, చాలా బాగుంటాయి, గుల్లగా వస్తాయండి. ఇందులో ఏమీ వేసుకోక్కర్లేదు, వాము కానీ కొంచెం నువ్వులు కానీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి కొన్ని వేసాను, వీడియో ఆపేసాను అన్నమాట. ఇదిగోండి చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. ఇదిగోండి చూసారా, ఇది ఇలా గుల్లగా ఉంటాయి అన్నమాట. చాలా సూపర్గా వచ్చిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.